BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం భూతద్దం. ఆదివారం అనుబంధంలో శ్రీమతి పద్మావతి పురాణ పండగారు రచించిన ఈ భూతద్దం అనే కథ మన వివాహ వ్యవస్థ గురించి చులకనగా భావించే కొంతమంది నేటి తరానికి ఈ భూతద్దం అనేది ఒక విజ్ఞానాన్ని అందించే కథ. ఆ అంశంలోకి వెళ్లే ముందు మనం కొన్ని విషయాలు కూడా తెలుసుకోవాలి. నేటి ప్రస్తుత యాంత్రిక యుగంలో అక్షరాభ్యాసం నుంచే అమెరికా పంపించాలి అని అరులు చేస్తున్న ఆ అమ్మా నాన్నలు, అదేవిధంగా పిల్లలను ఏ విధంగా పెంచాలో తెలియక పిల్లలకు అన్ని సౌకర్యాలు, అన్ని సుఖాలు లేదా అన్ని కొనిపెట్టేస్తేనే మనం వాళ్ళని సుఖపెట్టినట్లు అన్న తప్పుడు భావంతో కష్టం తెలియకుండా, బాధ్యతలు తెలియకుండా, మన సంస్కృతిని తెలియజేయకుండా, మన యొక్క సనాతన ధర్మాన్ని తెలియజేయకుండా మనం వాళ్ళని పెంచే తీరే ఈ భూతద్దం అనే కథకు ప్రధాన భూమిక. నేటి తరానికి తెలిసి ఉండకపోవచ్చు, సంస్కృతి అంటే ఏటో తెలియని స్థితిలో ప్రపంచానికి సంస్కృతిని నేర్పింది భారతదేశం. ధర్మం అంటే ఎలా ఉండాలి అని ప్రపంచానికి చెబుతూ నేడు వసుదైక కుటుంబానికి బీజం వేస్తుంది కూడా ఆ భారతదేశమే. దానికోసమే ప్రపంచ మత మహాసభలో స్వామి వివేకానంద ఇంటికి పూజామందిరం ఎంత పవిత్రమైందో ప్రపంచానికి భారతదేశం అంత పవిత్రమైంది. పూజామందిరం లేని ఇల్లు ఏ విధంగా దుర్బలంగా ఉంటుందో భారతదేశం లేని ప్రపంచం కూడా ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి భారతదేశం యొక్క ధర్మాన్ని, భారతదేశం యొక్క సంస్కృతిని కాపాడుకోవడం భారతీయుల కంటే ప్రపంచ దేశాలకే ఎక్కువ బాధ్యత ఉంది అని చెప్పి స్వామి వివేకానంద ఆ రోజుల్లోనే చెప్పారు. కాబట్టి చులకనగా చూస్తున్న మన కుటుంబ వ్యవస్థ గురించి, చులకనగా చూస్తున్న మన సంస్కృతి సాంప్రదాయాలు, సనాతన ధర్మం గురించి ఈ భూతద్దం అనే కథ ఒక మేల్కొలుపుగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఇప్పుడు అంశంలోకి వెళ్దాం. కళ్యాణి పెళ్ళి అయి 3 నెలలు గడిచింది. కూతురు పెళ్లికి కట్నమేమీ లేదు, కానీ కానుకలు ఘనంగా ముట్టచెప్పారు ప్రకాశం రమణి దంపతులు. అన్ని చోట్ల వెండి సామాను ఇచ్చారు. కాళ్ళు కడుగు పళ్ళెం చెంబు, పానకం బిందెలు, పానకం గ్లాసులు, ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్, టంగ్ క్లీనర్, బొట్టు పెట్టే కుంకుమ భరిణ ఒకటనే ముంది అన్నీ వెండి వేయించింది రమణి. పిల్లని కాపురానికి పంపే టైం దగ్గర పడుతుంది. ఇప్పటికే మూడం అని కొన్నాళ్ళు, ఆషాఢం అని ఒక నెల మంచి రోజు కోసం చూసుకుంటూ ఉండగానే 3 నెలలు గడిచిపోయాయి. ఎట్టకేలకి మంచి రోజు చూసి కాపురానికి ముహూర్తం పెట్టారు. కొత్త కాపురానికి కావలసిన కంచాలు, గిన్నెలు, కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు. కళ్యాణి ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని, బయటికి వెళ్తే కట్టుకోవడానికి కొన్ని, పార్టీ వేర్ అని కొన్ని చీరలు, డ్రెస్సులు కొనిపెట్టింది రమణి. ఈ 3 నెలల్లో ఏది గుర్తు వస్తే అది కొనేసి పక్కన పెట్టేశారు. కొన్నవన్నీ లిస్టు రాసేశారు. కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు ప్రకాశం గారు. మంచం, బీరువా, ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లుడు ఉండే హైదరాబాద్లోనే కొనేద్దామని ఊరుకున్నారు. కాపురానికి వెళ్ళబోయే కూతురికి రోజుకోసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంది తల్లి రమణి. మధ్య మధ్యలో మీ వదిల్లా చేతులు ఊపుకుంటూ వెళ్లాల్సిన కర్మ నీకు లేదు, అన్నీ ఉన్న ఇల్లే కదా వదిన గారు, మళ్ళీ ఎందుకు అన్నీ కొనడం, సామాన్లకు బదులు ఈ 1,00,000 రూపాయలు ఉంచండి అంటూ ఓ చెక్కు ఇచ్చి చేతులు దులుపుకున్నారు వాళ్ళ వాళ్ళు. మీ వదిన మీ అన్నయ్యను తీసుకుని వేరే వెళ్ళిపోయింది. అన్నీ కొనుక్కున్నారు, బోలెడు ఖర్చు అయింది. నీకు ఎప్పటి వరకు కొన్నవి 2 లక్షలు దాటాయి, ఇంకో 1,00,000 పైనే ఖర్చు ఉంది. అయినా బికారిలా ఏమీ లేనిదాల్లా నీకేం కర్మ, నేను నిన్ను అలా పంపను. ఇంటెడు సామాన్లు అవి కూడా ఖరీదైనవే కొన్నాను. ఇంటిల్లపాదిది బ్రాండెడ్ బట్టలే పెడతాను. మీ వదినలా కాదు, మీ అత్తగారు నీ సారి చూసి కళ్ళు తిరిగి పడిపోవాలి అంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడల్ని దెప్పుతూనే ఉంది. ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటుంది రమణి. ఇంతలోనే ఏదో గుర్తుకు వచ్చిందల్లా అత్తగారిని మరీ నెత్తిన ఎక్కించుకోకు, నీ మొగుడు నీ ఇల్లు అని గుర్తుపెట్టుకో, చుట్టాలని పక్కాలని వస్తే చాకరీ చేస్తూ కూర్చోకు అంటూ కాసేపు ఇలా కాసేపు అలా సగటు తల్లిలా చెప్తూ ఉంటుంది. సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటిని ఏదో ఒకటి అనకపోతే తోచదు. కళ్యాణి వెళ్లే రోజు దగ్గర పడింది. ఇంకో 2 రోజుల్లో వెళ్తుంది అనగా ప్రకాశం గారు ఓ భూతద్దం కొని ఇచ్చారు కళ్యాణికి. అది చూసి ప్రశ్నార్థంగా నవ్వింది కళ్యాణి. చిన్నప్పుడు కళ్యాణి భూతద్దం కోసం పేచిపెట్టి కొనిపించుకుంది. దాన్ని ఎండలో పెట్టి అగ్గిపుల్ల వెలిగించేది. చేతి మీద కాసేపు పెట్టుకుని వేడి ఎక్కుతుంటే తీసేసేది. మరి ఇప్పుడు ఎందుకు కొన్నారో తెలియలేదు. కళ్యాణి పక్కన కూర్చుని ప్రకాశం గారు కూతురి తల మీద రాస్తూ ప్రేమగా భూతద్దం అరిచేతి మీద ఉంచి రేఖలు చూపించారు. ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి, ప్రపంచ పటంలోని గీతల్లా. కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి. మరీ చిన్న వాటిని భూతద్దం దగ్గరగా పెట్టి చూపించారు. అవి కూడా పెద్దగా కనిపించాయి. ఏమీ అర్థం కాక తండ్రి వంక అలానే చూస్తుంది కళ్యాణి. తండ్రికి జాతకాల మీద నమ్మకం లేదు. అదీ కాక పెళ్ళి అయిపోయాక ఇప్పుడు చేతిలోని గీతల్ని ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు. భూతద్దాన్ని రెండో వైపుకి తిప్పి మళ్ళీ చేతిలో రేఖలు చూపించాడు తండ్రి. పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి. చిన్న గీతలు అసలు కనిపించలేదు. తన చేతిలోని రేఖల్ని ఎందుకు ఇంత దీక్షగా చూస్తున్నాడో అర్థం కాలేదు. అదే మాట అడిగింది తండ్రిని. కూతురు వంక ప్రేమగా చూస్తూ, మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి. అద్దానికి ఒకవైపు ఇష్టం, మరొక వైపు అయిష్టత అనుకో. ఉదాహరణకు మీ అమ్మను చూడు అంటుండగానే అన్నిటికీ నా మీద విరుచుకుపడితే కానీ మీకు నిద్ర పట్టదు అంది రమణి. నువ్వు ఉండమ్మా నాన్న, మీరేదో చెప్పాలని ఇది తెచ్చారు చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి. నీకు ఏం అర్థమైంది చెప్పు అన్నారు ప్రకాశం గారు. తెలియదు నాన్న, కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతోనే తెచ్చారు అంది కాస్త అయోమయంగా. కాసేపు ఈ భూతద్దం మీ అమ్మ అనుకో అన్న ప్రకాశం మాట పూర్తి అవ్వకుండానే, నిజమే, నేను భూతాన్ని దెయ్యాన్ని, చివరికి ఇంతే, తండ్రి కూతురు ఒకటే, అయ్యో పిల్ల అత్తారింటికి వెళ్తుంది ఎలా ఉంటుందో అని నేను భయపడుతుంటే అంటూ కొంగుతో ముక్కు మొహం తడుముకుని విసవిసా వెళ్ళిపోయింది. చూడు తల్లి, మీ అమ్మనే ఉదాహరణకు ఎందుకు చెప్తున్నా అంటే ఆవిడ నీకు తల్లి. నువ్వు ఏం చేసినా ఆవిడకి ముద్దే. నువ్వు టీ పెట్టి పంచదార వేయకపోయినా మా అమ్మాయికి నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జుర్రుకుంటూ తాగేస్తుంది. అదే టీ మీ వదిన ఇస్తే నాకు షుగర్ ఉందని నువ్వు రోజు చెప్పరక్కర్లేదు, కాస్త పంచదార తగలేసి ఇవ్వు అంటుంది. అదే పంచదార వేసిస్తే నాకు షుగర్ అని గుర్తు చేయాలా, త్వరగా పైకి పంపేద్దామనా అంటుంది. తండ్రి చెప్పేది కొంచెం కొంచెంగా అర్థమవుతుంది కళ్యాణికి. అంటే భూతద్దంలో ఇటు చూస్తే కూతురు, అటు చూస్తే కోడలు. టీ కప్పు మారలేదు, వ్యక్తి మారలేదు, నాలుక మారలేదు, కానీ స్పందన మారిపోయింది. వదిన చేసిన టీ నువ్వు తెచ్చి ఇస్తే మెచ్చుకునే నాలిక అదే వదిన ఇస్తే అంటూ నవ్వుతూ ఆగిపోయారు. తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక మాట తల్లి అన్నారు కాస్త ఉడుకుతున్న గొంతుతో. ఇప్పుడు ఇదే భూతద్దం నువ్వు అనుకో అన్నారు చిక్కు చెదరని చిరునవ్వుతో. కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థంగా చూసింది. పుట్టింట్లో తల్లితో గొడవలు పడతాం, వాదిస్తాం, తర్వాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అవునన్నట్లు తల ఊపింది. అదే గొడవలు అత్తగారితో వస్తాయి. అప్పుడు అమ్మ వదినతో మాట్లాడినట్లు మీ అత్తగారు కూడా మాట్లాడవచ్చు. అప్పుడు నీకు కూడా భూతద్దంలో ఒకవైపు అమ్మ, వేరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు. అప్పటికే ఆయన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. ఇప్పుడు ఎందుకు నాన్న అవన్నీ అంది కళ్యాణి. ఇప్పుడే అన్నీ చెప్పాలి తల్లి. ఒక కుటుంబం బాగుండడం బాగుండకపోవడం ఆ ఇంటి గృహిణి మీద ఉంటుంది. నువ్వు కూడా అమ్మని అత్తని ఒకవైపు నుంచి చూడడం నేర్చుకో, అప్పుడు ఇబ్బంది ఉండదు. నీ ప్రవర్తన మీదే ఇల్లు, ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి. ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది. మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణకి గురవుతాడు. తల్లికి చెప్పలేడు, కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పెట్టలేడు, నలిగిపోతాడు. కొందరు వ్యసనాలకి బానిసవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగారు. తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా వింటుంది కళ్యాణి. ఒక్క నిమిషం ఆగి ఊపిరి పీల్చుకుని మళ్ళీ ప్రారంభించారు ప్రకాశం గారు. అలాంటి సంఘర్షణ వల్ల మీ అమ్మకి చెప్పలేక, మా అమ్మకి చెప్పలేక నలిగిపోయాను నేను. మా అమ్మని విడిచిపెట్టలేను, మీ అమ్మని తృప్తిపరచలేను. వాళ్ళు ఆ కాలం వాళ్ళు. మా నాన్నగారు నాకు సలహా ఇచ్చారు, దగ్గరగా ఉండి దూరమయ్యే బదులు దూరంగా ఉండి దగ్గర అవ్వమని. నేను ఆ పని చేయలేదు. అదే సలహా మీ అన్నయ్యకి ఇచ్చాను, వాడు వేరే వెళ్ళాడు. మీ అమ్మ అన్నయ్యను వదినను ఏదో ఒకటి అంటుంది. మీ అన్నయ్య చేతగాని వాడని, పెళ్ళాం కొంగు పట్టుకుని వెళ్ళిపోయాడని నీకు తెలియంది కాదు. నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసి ఉంటే అప్పుడు మా అమ్మ కూడా అలానే అనుకుని ఉండేది. ఇవి ఇలానే జరుగుతూ ఉంటాయి అంటున్నప్పుడు ప్రకాశం గారి కళ్ళలో తడి. చూడు తల్లి, నీ వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు, అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే ఈ భూతద్దాన్ని నీకు ఇస్తున్నాను. ఎదుటి మనుషుల తప్పులు ఈ వైపు నుండి చూడు, అప్పుడు అన్నీ చిన్నగా కనిపిస్తాయి. వాళ్ళు చేసే చిన్న చిన్న మంచి పని కూడా రెండో వైపు నుంచి చూడు, అప్పుడు పెద్దగా కనిపిస్తాయి. నీ వైపు నుండి తప్పు లేకుండా చూసుకో, నీ భర్త మనసు గెలుచుకో. అప్పుడు అతను నిన్నే సమర్థిస్తాడు, తల్లికి అర్థమయ్యేలా చెప్పుకుంటాడు. నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వెయ్యకు. నీ కుటుంబం సంతోషము శాంతి నీ చేతుల్లో ఉన్నాయి. అత్తగారు ఏదైనా చెప్పినా అమ్మ చెప్పినట్లే అనుకో, కానీ అమ్మతో వాదించినట్లు వాదించుకు అంటూ తను చెప్పదలుచుకుంది అయిపోయినట్లుగా ఆగారు ప్రకాశం గారు.
తండ్రి వంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవడానికి ఆ భూతద్దాన్ని తీసుకుని తన పెట్టి లోపల భద్రంగా పెట్టుకుంది కళ్యాణి. మరొక్కసారి మహత్తరమైన సందేశాన్ని ఇచ్చిన పద్మావతి పురాణ పండుగ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కథను 10 మందికి అందించడం కోసం BODHI BECKONS ద్వారా విడుదల చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు తెలియజేయండి. మరీ ప్రత్యేకించి పెళ్లి కావలసిన ఆడపిల్లలందరికీ కూడా ఈ వీడియోను చూపించండి.